Hello friends, welcome back to my channel. This is kumari. So ఈరోజు మీతో నేను నా మార్నింగ్ రొటీన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్ బ్రష్ అయిపోగానే నేను ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకుంటాను. సో నేను ఈరోజు యూస్ చేస్తున్న ఫేస్ వాష్ వచ్చేసి మామాఎర్త్ ఉబ్తాన్ ఫేస్ వాష్ అనమాట. సో దీనివల్ల ఏంటంటే మన ఫేస్ అనేది ఇప్పుడు కంపల్సరీ సమ్మర్ కాబట్టి ఫేస్ వాష్ యూస్ చేయాలి. సో ట్యాన్ని రిమూవ్ చేయడానికి మనం చాలా ట్రై చేస్తాం కదా. సో మార్నింగ్ కూడా కంపల్సరీ మన స్కిన్ అనేది చాలా కేర్ తీసుకోవాలి. సో దానికోసం నేను ఈరోజు యూస్ చేస్తున్నాను మామాఎర్త్ ఉబ్తాన్ ఫేస్ వాష్. సో చూపిస్తాను ఎలా ఉంటుంది అన్నది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో ఫేస్ వాష్ అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ నా స్కిన్ కేర్ తీసుకున్నాను. ఆల్రెడీ క్లెన్జింగ్ అయిపోయింది, టోనర్ కూడా యూస్ చేస్తున్నాను. దాని తర్వాత నేను లిప్ బామ్ అప్లై చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి డే క్రీమ్ యూస్ చేస్తున్నాను. సో మీకు చెప్పాను కదా ఆల్రెడీ డే క్రీమ్ ఏం యూస్ చేస్తున్నాను, Mamaearth day cream. So face మాత్రం చాలా మంచి గ్లో ఉంటుంది మామాఎర్త్ ప్రోడక్ట్స్ వల్ల. మీరు చూసినట్టయితే నా పాత videos కి ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంది. సో ప్రజెంట్ అయితే నేను మామాఎర్త్ ఫేస్ వాష్ యూస్ చేసిన తర్వాత ఒక ఫ్రెష్ లుక్ వస్తుంది. సో ఇప్పుడు డే క్రీమ్ రాసిన తర్వాత కూడా చూడండి ఆ ఫేస్ని ముందుకి ఇప్పటికి. సో ఇంకా మనం ఎటువంటి కాంపాక్ట్ కానీ పౌడర్స్ కానీ యూస్ చేయాల్సిన అవసరం లేదు, అంత మంచి గ్లో ఉంటుంది.
సో ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, నేను యూస్ చేసిన ఫేస్ వాష్ వచ్చేసి ఇదే మమాఎర్త్ ఉబ్తాన్ ఫేస్ వాష్. దీంట్లో మనకి టర్మరిక్ సాఫ్రాన్ వల్ల చాలా ట్యాన్ అన్నది చాలా బాగా రిమూవ్ అవుతుంది. సమ్మర్లో కంపల్సరీ మనం ఫేస్ వాష్ అన్నది మన దాంట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అఫ్ కోర్స్ మీ అందరికీ తెలిసినట్టుగానే దీంట్లో పారాబిన్స్ ఫ్రీ, హైపోఅలర్జెనిక్ అండ్ అన్ని స్కిన్స్ టైప్కి సెట్ అవుతుంది అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చి 249 రూపీస్. మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను.
సో మా హస్బెండ్ వచ్చేసి తను మమాఎర్త్ టీ ట్రీది యూస్ చేస్తారు ఫేస్ వాష్, నేను వచ్చేసి ఉబ్తాన్ యూస్ చేస్తాను. సో because తను కొంచెం లైట్గా పింపుల్స్ ఉన్నాయి, దానికోసం అది యూస్ చేస్తారు. అండ్ తనకి మాత్రం చాలా బాగా నచ్చింది ఫేస్ వాష్.
అండ్ ఇంకోటి వచ్చి చాలామంది అడిగారు కదా ఫ్రెండ్స్, మన ఏదైనా పింపుల్స్కి సంబంధించిన ఫేస్ వాష్ ఏదైనా చెప్పండి అక్క అని. So Mamaearth tea tree face wash అనేది చాలా బెస్ట్ ఇది. సో దీనివల్ల మన skin అన్నది మెయిన్ ఎస్పెషల్లీ యాక్నీ నుంచి యాక్నీ కంట్రోల్ చేస్తుంది, అలాగే skin అన్నది ప్యూరిఫై చేస్తుంది. సో దీంట్లో మనకి వచ్చేసి టీ ట్రీ ఆయిల్ అలాగే నీమ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. సో దీనికి కూడా సేమ్ అంతే, మనకి అన్ని skin టైప్స్కి సెట్ అవుతుంది. సిలికాన్స్ కానీ పారాబిన్స్ కానీ ఏముండదు. And hypo allergenic and product వచ్చి ఇలా ఉంటుంది. సో చూసారు కదా, ఒకవేళ మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేసుకోండి friends. So 2 face washes. And ఇది వచ్చేసి నేను యూస్ చేస్తాను ట్యాన్ రిమూవల్ కోసం. అండ్ మా హస్బెండ్కి కొంచెం పింపుల్స్ ఉన్నాయి కాబట్టి తను ఇది యూస్ చేస్తారనమాట.
అండ్ ఈరోజు టిఫిన్ వచ్చేసి మాది ఇడ్లీ విత్ చట్నీ. సో ఇది వచ్చేసి బయట నుంచే తెప్పించాను, నేను ప్రిపేర్ చేయలేదు. అండ్ దాని తర్వాత నేను ఇప్పుడు వచ్చేసి ఈరోజు హెయిర్ ఆయిలింగ్ చేసుకుంటున్నాను. మీకు డీటెయిల్గా ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. సో చాలా సింపుల్ అండి. ఫస్ట్ ఎప్పుడు కూడా హెయిర్ ఆయిల్ చేసుకుంటా మన హెయిర్కి అప్లై చేసేటప్పుడు గోరువెచ్చగా చేసుకోవాలన్నమాట. అంటే లైట్గా హీట్ చేసుకోవాలి. సో నేను చూపిస్తాను చూడండి ఎలా చేయాలన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇలా మీకు ఎంత క్వాంటిటీ యూస్ చేస్తున్నారో మీ హెయిర్కి అంత క్వాంటిటీ ఒక బౌల్లోకి తీసుకోండి. సో దాన్ని ఇలాగా నేను మూవ్ చేస్తూ హీట్ చేస్తున్నాను. అప్పుడు ఏంటంటే మొత్తం మనకి ఆయిల్ అనేది మొత్తం హీట్ అవుతుంది. లేదా అలాగే ఉంచితే ఏమవుతుందంటే ఓన్లీ అడుగున హీట్ అవుతుంది, పైన అంత అవ్వదన్నమాట.
Hello friends, welcome back to my channel. This is Kumari. So ఈరోజు నేను హెయిర్ ఆయిలింగ్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. అంటే మీ అందరికీ తెలిసిందే కదా, నేను హెడ్ బాత్ చేసి ముందు పెట్టుకుంటాను, లేదంటే ఒక రోజు ముందు పెట్టుకుంటాను. అండ్ ఈరోజు హెడ్ బాత్ చేయాలి, అందుకోసం ముందు హెయిర్ ఫస్ట్ వచ్చేసి నేను ఆయిల్ పెట్టేసుకుని దాని తర్వాత హెడ్ బాత్ చేస్తాను. యాక్చువల్గా నైటే పెట్టుకుందాం అనుకున్నా, కానీ ఇంకా మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఆల్రెడీ గోరువెచ్చగా చేసి ఉంచాను ఆయిల్. ఇప్పుడు కంపల్సరీ ఎప్పుడు ఆయిల్ పెట్టుకున్నా గోరువెచ్చగా చేసుకొని ఉంచుకోవాలి. అండ్ ఇంకోటి వచ్చి చాలామంది అంటున్నారు నా వాయిస్ సింక్ అవ్వట్లేదని. అవునండి, నాకు అర్థమవుతుంది, ఎందుకు అర్థం కావట్లేదు. ఈ మధ్య videos కి నా వాయిస్ సింక్ అవ్వట్లేదు అస్సలు. నేను వీడియో షూట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా ఒక్కోసారి బాగానే ఉంటుంది, ఒక్కోసారి బాగోట్లేదు. అంటే అది ఏం ప్రాబ్లం అన్నది నాకు అర్థం కావట్లేదు, దాన్ని ఎలా సాల్వ్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. సో దాదాపు ట్రై చేస్తాను, అప్పుడు దాకా కొంచెం బేర్ చేయండి దాదాపు. అందుకే నేను డైరెక్ట్గా మీతో మాట్లాడకుండానే వాయిస్ ఓవర్స్ ఇస్తున్నాను ప్రతి వీడియో. సో అది ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేదాకా చూస్తాను దాదాపు డైరెక్ట్గా మాట్లాడకుండా ఉండడానికి. అండ్ ఫస్ట్ అయితే నేను హెయిర్ ఆయిలింగ్ పార్టిషన్స్ కింద తీసుకోవాలి ఎప్పుడు కూడా. సో నాకైతే మధ్యపాప్పుడు రాదు. అండ్ దీంట్లో నేను హెయిర్ ఆయిల్ని హీట్ చేశాను. సో ఫస్ట్ ఎప్పుడు కూడా కరెక్ట్గా ఒక్క నిమిషం, కరెక్ట్గా ఇక్కడ ఎక్కువ వేసి మనం మసాజ్ చేయాలన్నమాట. డైరెక్ట్ హ్యాండ్లోకి వేసుకొని మనం ఆయిల్ పెట్టుకునే బదులు ఇలా డైరెక్ట్ వేసుకుంటేనే బెటర్. ఎప్పుడు కూడా హెయిర్ ఆయిలింగ్ చేసేటప్పుడు కంపల్సరీ మసాజ్ ఇంపార్టెంట్. సో కొంచెం ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ హెయిర్ ఆయిల్ ఎప్పుడు మనం అప్లై చేయాలి. సో మీకు అర్థమవుతుందో లేదో ఈసారి ఎప్పుడన్నా ఎవరికైనా అప్లై చేసేటప్పుడు నేను నీట్గా క్లియర్గా చూపిస్తాను. ఇలా చేయడం వల్ల రూట్స్లోకి వెళ్తుంది, ప్లస్ హెడ్ కూడా చాలా మంచి మసాజ్ వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఇంపార్టెంట్ హెయిర్ ఆయిలింగ్. సో కొంచెం నా ఫేస్ ఏదోలా ఉంటుంది, బేర్ చేయండి. ఫస్ట్ అయితే స్కాల్ప్కి మంచి మసాజ్ ఇవ్వాలి.
ఇంకా ఇక్కడ ఈ హెయిర్కి కాబట్టి నేను చేతిలో తీసుకుని రాసుకుంటున్నాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇలా హెయిర్కి మొత్తం కొంచెం ఎక్కువే పెట్టుకోండి ఆయిల్, ఏమవుతుంది ఎందుకంటే ఓన్లీ మనం 1 అవరే ఉంచుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, ఇంకా సిల్కీగా ఉంటుంది. సో నేను ఇక్కడ హెయిర్ని ఫ్లిప్ చేసి కూడా కింద నుంచి కూడా పెట్టుకుంటున్నాను. ఇది మస్ట్ అండ్ should చేయాలి. సో మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడ ఈ వీడియో క్లిప్ని యాడ్ చేస్తున్నాను. సో మంచి మసాజ్ మాత్రం ఇవ్వండి హెయిర్కి. సో అప్పుడు మీ హెయిర్ ఏంటంటే రూట్స్ నుంచి చాలా బాగా గ్రోత్ అవుతుంది. సో మొత్తం ఇప్పుడు అప్లై చేసుకున్నాను. ఇక్కడ వచ్చి మొత్తం ఫేస్ చూసారు కదా, చాలా ఆయిలీగా అండ్ చాలా స్వెట్ పట్టేసింది. Because నేను ఫ్యాన్ కింద లేను, అందుకోసం ఇంకా ఫేస్ అంతా చాలా స్వెట్ పట్టేసింది. అందుకోసం మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, చాలా హెవీగా పెట్టుకున్నాను అనమాట, హెవీ ఆయిలింగ్.
చూసారు కదా, చాలా డీప్గా మొత్తం చాలా ఎక్కువ పెట్టుకోవాలన్నమాట హెయిర్ ఆయిల్ అన్నది ఎప్పుడు కూడా. సో మినిమం నేను హెయిర్ ఆయిల్ పెట్టుకుంటే 15 మినిట్స్ పడుతుంది హెయిర్ ఆయిల్ పెట్టుకోవడానికి. Because నీట్గా మొత్తం హెయిర్ అంతా పెట్టి దాని తర్వాత కొంచెం ఒక 5 to 10 minutes massage చేయాలి అండ్ బాగా ప్రెస్ చేయాలి. ఎస్పెషల్లీ ఈ పార్ట్లో హెయిర్ ఎక్కడ అన్నది మనం ఆయిల్ వేసుకొని మంచి మసాజ్ ఇవ్వాలన్నమాట. సో చూసారు కదా, ఈసారి నేను డీటెయిల్గా చూపిస్తాను. అఫ్కోర్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ నేను ఆయిల్ అయితే ఇలా పెట్టుకుంటాను. కంపల్సరీ మినిమం మనం ఎప్పుడు కూడా ఆయిల్ అన్నది పెట్టుకుంటే 1 డే ముందు, లేదంటే అంటే ఈరోజు నేను హెడ్ బాత్ చేస్తున్నాను కానీ కాబట్టి ముందు రోజు, లేదంటే ఈ 1 అవర్ ముందు మినిమం. ఇప్పుడు నేను హెయిర్ ఆయిల్ పెట్టుకుని ఒక 1 అవర్ ఉంటాను, దాని తర్వాత హెడ్ బాత్ చేస్తాను. సో ఇప్పుడు ఒక వీడియో షూట్ చేయాల్సి ఉంది. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ మనం చెప్పాను మీకు ఏంటంటే ఎలాంటి షాంపూస్ వాడితే మన హెయిర్ అన్నది మంచిగా ఉంటుందని చెప్పేసి మీకు చెప్పాను. సో ఏంటన్నది యాక్చువల్గా ఆ వీడియో ముందే పెట్టాలి, పెట్టకపోవడానికి కారణం నాకు ఎందుకు ఈ మధ్య చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది, అందుకే డైలీ videos కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను అనమాట. ఇది నాకు చాలా ఇరిటేషన్ కూడా వస్తుంది ఆ విషయంలో. సో కొంచెం బేర్ చేయండి, because చాలా ట్రై చేస్తున్నాను. టెక్నికల్ ప్రాబ్లం వల్ల వాయిస్ ముందు వచ్చేయడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది నాకు, నిజంగా ఎందుకు అర్థం కావట్లేదు, చూడాలి. సో ఇప్పుడైతే మళ్ళీ వీడియో షూట్ చేయాలన్నమాట హెయిర్ షాంపూ అన్నది, హెయిర్ షాంపూ గురించి. సో ఎలాంటి షాంపూ వాడాలి, ఎందుకు వాడాలి మనం ఆ షాంపూని అని చెప్పేసి నేను డీటెయిల్గా చెప్తాను. సో చూడండి, నెక్స్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, because అది కూడా టెక్నికల్ ప్రాబ్లం అయితే నేను ఏం చేయలేను.
Because చెప్తున్నాను కదా, వాయిస్ ముందు వచ్చేయడం వల్ల అది మీకు సింక్ అవ్వకపోవడం వల్ల నేను అప్లోడ్ చేయట్లేదు. ఓకే, అయితే ఇంకా ప్రజెంట్ అయితే ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఆ వీడియో షూట్ చేసి అండ్ దాని తర్వాత కొన్ని గిన్నెలు ఉన్నాయి అవన్నీ తోమేసుకుంటాను. దాని తర్వాత హెడ్ బాత్ చేసి నా రొటీన్ని స్టార్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ప్రజెంట్ అయితే నేను బన్ వేసేసుకుంటాను. బన్ వేసుకొని నా వర్క్ స్టార్ట్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. బాయ్.
సో ఈరోజు మీకు రెసిపీ చూపిస్తున్నాను ఆనియన్ రైస్. సో ఇది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ అయితే కొంచెం సాజీరా, చెక్క, పువ్వు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి, అలాగే బిర్యానీ ఆకు. సో అల్లం వెల్లుల్లి వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇది చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి నేను ఇక్కడ క్యాష్యూ నట్స్ కూడా వేసుకున్నాను, జీడిపప్పు కూడా వేసుకున్నాను. సో నీట్గా ఒకసారి ఫ్రై చేసేసుకోండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇది చాలా స్పైసీగా అండ్ సూపర్గా. అండ్ నెక్స్ట్ వచ్చి ఒక హాఫ్ స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది ఆప్షనల్, మీకు కావాల్సితే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. సో వేసుకుంటే టేస్ట్ అయితే ఏం మారదు, బాగుంటుంది ఇంకా. అండ్ ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం నీట్గా ఫ్రై అవ్వాలి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇక్కడ ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని నీట్గా అవి కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. మనం ముందుగా ఏంటంటే రైస్ని కుక్ చేసుకొని ఉంచుకోవాలి పక్కన. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను ఒక 2 బిగ్ ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ని ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట. సో ఇవి నీట్గా ఫ్రై అయిపోవాలి ఇవి కూడా. సో ఆనియన్స్ని కొంచెం సన్నంగా కట్ చేసుకుంటే చాలా తినడానికి వీలుగా ఉంటుంది అండ్ తొందరగా కూడా ఫ్రై అయిపోతాయి. మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దీంట్లో సరిపడేంత సాల్ట్ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి పసుపు వేసుకున్నాను ఒక 1 స్పూన్. సో నేను వేరే గిల్లోకి షిఫ్ట్ చేస్తాను, ఎందుకంటే రైస్ వేసినప్పుడు మళ్ళీ అవ్వదని చెప్పేసి వేరే గిల్లోకి షిఫ్ట్ చేస్తాను అనమాట. అండ్ చూసారు కదా ఇప్పుడు మొత్తం. నెక్స్ట్ వచ్చి నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను కొంచెం బిర్యానీ మసాలా అండ్ కొంచెం గరం మసాలా. నెక్స్ట్ వచ్చి 1 స్పూన్ కారం. సో మీరు ఒకరు పిల్లలు పెడితే కారంని వేయాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకుని సరిపోతుంది. సో ఇవి నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలాగా కుక్ అవనివ్వాలి మూత పెట్టేసి. అండ్ నెక్స్ట్ దీంట్లో మనం ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని వేసేసుకుంటున్నాం. ఇవి వచ్చేసి ఆల్రెడీ కుక్ చేసిన రైస్ అనమాట. సో రైస్లో నేను ఎటువంటి సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. సో మొత్తం ఒక మంచిగా మిక్స్ చేసుకోండి. మొత్తం కిందున్న మసాలా, ఆనియన్స్ అన్నీ కరెక్ట్గా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోండి. సో టేస్ట్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది నాకు మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. సో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. చాలామంది మొన్న రీసెంట్గా పెట్టాను పోల్, దాంట్లో కుకింగ్ videos చాలా నచ్చుతున్నాయి అన్నారు. So thank you so much అండి.
అండ్ ఒక మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉంచాలి. ఏంటంటే మొత్తం ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది. సో నేను ఇక్కడ వచ్చేసి కొత్తిమీర లేదని చెప్పేసి కరివేపాకు యాడ్ చేస్తాను, అది కూడా ఫ్రెష్ కాబట్టి బాగుంటుందని. So ready.
Hello friends, so మొత్తం నా వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. అండ్ హెడ్ బాత్ కూడా చేస్తాను. ఇందాక ఆయిల్ పెట్టుకున్నాను కదా, మొత్తం హెడ్ బాత్ చేశాను. సో ఎప్పుడు కూడా మనం ఆయిల్ పెట్టుకున్న తర్వాత హెడ్ బాత్ చేయాలి. దాని ద్వారా ఏంటంటే ఎప్పుడు డ్రైగా చేయకూడదు. అంటే ఆయిల్ పెట్టుకోకుండా చేయడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ అనేది చాలా డ్రైగా ఫ్రీజీగా అయిపోతుంది. సో ఆ మిస్టేక్ మాత్రం చేయకండి. మీరు అట్లీస్ట్ 1 అవర్ ముందన్న హెయిర్ ఆయిల్ అప్లై చేసుకొని దాని తర్వాత మీరు హెడ్ బాత్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చి ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీ ఆనియన్ రైస్ చేశాను. సో అది మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది నా న్యూ కుర్తీ, సో మీకు చూపిస్తాను. సో ఇది నా న్యూ కుర్తీ, అంటే సింపుల్గా డైలీ వేర్ న్యూ కుర్తీ అనమాట. మీరు నా ఆజియో షాపింగ్ హాల్లో చూసినట్టయితే దాంట్లో నేను వేసుకున్నాను అనమాట. I mean purchase చేశాను ఆజియోలో. సో సింపుల్గా ఇలా పెట్టించుకున్నాను. అండ్ 9 పొడుగ్గా పెట్టించుకున్నాను హ్యాండ్స్. అండ్ చాలా సింపుల్గానే కుట్టించేసుకున్నాను, ఎందుకంటే ఇంట్లో డైలీ వేర్ కోసం. అండ్ దాని తర్వాత ఈరోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ ట్రైపోడ్ అక్కడ ఉంది కదా, ఇప్పుడు ఇవన్నీ సెట్ చేసి దాని తర్వాత లంచ్ చేసి ఇంకా వ్లాగ్ని ఎండ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.